ఉంటున్నారు ఇక్కడ, ఏంది అసలు సమస్య ఏంది ఇక్కడ? ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ?
మేము 15 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. బ్యాంక్ లోన్ తోటి తీసుకున్నాము. ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
సో అంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు మూసి రివర్ పరకు.
ఏం చెప్పలేదు అండి. బ్యాంక్ వాడే మాకు లోన్ ఇచ్చినప్పుడు ఎట్లా మేము ఏమనుకుంటాం? బ్యాంక్ వాడు మాకు లోన్ ఇచ్చినప్పుడు మేము ఏమనుకుంటాము? అన్నీ క్లియరే ఉందనుకుంటాం కదా. అది నేను కూడా బ్యాంక్ త్రూనే తీసుకున్నా, బ్యాంకు ద్వారానే తీసుకున్నా. బ్యాంకులో వేరేది ఉంటే వాంది నేను కొనుక్కున్నా. మరి వాంది జెన్యూనే ఉంటుంది, నా బ్యాంక్ కూడా జెన్యూనే ఉంటుంది కదా. వేరే బ్యాంక్ నుంచి నా బ్యాంకు తీసుకున్నా, రెండు బ్యాంకులు వెరిఫికేషన్ చేసినాకనే తీసుకున్నా కదా. మా మైండ్లో ఏముంటుంది?
సో క్లియర్ ల్యాండ్ ఉంది అందుకే కొన్నామని చెప్పి.
అంతే కదా, అంతే కదా.
కానీ ఇప్పుడు బఫర్ జోన్, ఎఫ్టీఎల్, మూసి పరివాహకం మొత్తం కూడా క్లీన్ చేయడానికి ప్రభుత్వం
మాకు ఈ 15-20 రోజుల నుంచే మేము వింటున్నాము. అంతకుముందు మేము విన్నామా? మాకు ఆ విషయం అనేదే తెలియదు.
సో ఏం చెప్తారు ప్రభుత్వానికి కానీ ఇప్పుడు ఈ హైడ్రాకి ఏం చెప్తారు మీరు?
వరద బాధితులు వచ్చినప్పుడే పోలే కదా.
అదే స్థానికులుగా
ఏం చెప్పేదేమంటే మాది మాకు ఇప్పించాలి. మేము ఎంతనైతే లోన్ తీసుకున్నామో,
ఆపేయాల, హైడ్రా ఆపేయాల అంతే.
మేము ఎంతనైతే లోన్ తీసుకున్నామో మళ్ళీ అంతా కట్టినాం కదా మేము.
చెప్పేదే ఉందా?
ఇప్పుడు 10 లక్షలు లోన్ తీసుకుంటే 10 లక్షలు ఇంట్రెస్ట్ ఇస్తాడు కదా. 20 లక్షలు కట్టినాం కదా, 15 సంవత్సరాలు కట్టినాము. మరి అది ఎవరు ఇస్తారు మాకు? ఇప్పుడు కష్టపడ్డ పైసా అది ఒకటే మాకు ఆధారము.
అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా టైం ఇస్తున్నారు, కానీ ఇట్లాంటి చిన్న చిన్న వాళ్ళకి మాత్రమే టైం ఇవ్వట్లేదు ఒక వాదన ఉంది.
అంతే కదా మరి, అంతే కదా, అంతే కదా. దొంగ లెక్క వస్తున్నాడు. శనివారం పూట వచ్చి ఆదివారం పూట వచ్చి తీసుకొని పోతే మా పోలీసులను పెట్టి మేము ఏం చేస్తాం? మేము రౌడీలమా, గుండాలమా కొట్లాడడానికి? మేము ఏదో వ్యాపారం చేసుకొని చిన్న చిన్న వ్యాపారం చేసుకుని కొనుక్కున్న వాళ్ళం.
సార్ చాలా వరకు కూడా ఇప్పటికే పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా అంటే టైం ఇస్తున్నారు, కానీ పేద వాళ్ళకి ఒక్కడికి మాత్రమే టైం ఇవ్వట్లేదు.
ఒకటండి, నిన్న నేను వెళ్తున్నప్పుడు చూసిన, నేను ఒక 30 ఏళ్ళ నుంచి వింటున్నా, చాదర్ఘాట్ పక్కన అట్లే ఉన్నాయి ఇప్పుడు, అవి తీయలే, ఇంకా నది పక్కనే ఉన్నాయి, ఇంకా రాలే.
రాలేదు అడిగి అమాయకుల దగ్గర మాదే
అది 30 ఏళ్ళ నుంచి వింటున్నాం మనం, 30-40 తీసేస్తారు, అక్కడ ఎందుకు టచ్ చేయట్లేదు? నేను చెప్పడం బాగుండదు, వాళ్ళు ఎంఐఎం శాసనసభ్యుల ఏరియా ఉన్నాయి కాబట్టి బహుశా ఇది అంతే.
అంత వాళ్ళు ఒకటేనండి. మనం చెప్పడం
నేను ఏమంటున్నానంటే పేదవాళ్ళ దగ్గరికి వస్తున్నారు ఫస్ట్, పెద్ద పెద్ద వాళ్ళంతా. ఇప్పుడు ఒక నాగార్జున గారిది తప్ప ఒక ఎవరినో ఒకటి వాళ్ళు కోట్లు, వందల వేల కోట్లు, లక్షల కోట్ల వాళ్ళు, మనమంతా మామూలు వాళ్ళం.
మంచి వాళ్ళ దగ్గరికి, పేదవాళ్ళ అమాయకుల దగ్గరికి వస్తున్నారు.
30 ఏళ్ళ నుంచి 40. ఇంకోటి నేను ఒక సూటి ప్రశ్న ఇస్తున్నా, ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వ అనుమతితో కట్టినవే కదా, ప్రభుత్వ అనుమతి ఉంది కదా. రిజిస్ట్రేషన్ అంటే ఆఫీస్ గవర్నమెంట్దే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ గవర్నమెంట్దే, మున్సిపాలిటీ వాళ్ళ నెంబర్ ఇచ్చినారు గవర్నమెంట్దే, ఇదే నెంబర్తో మాకు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. మరి ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చినవే కదా. ఇంకోటి ఏం చేస్తారు, సపోజ్ ఏదైనా అనాథరైజ్గా కడితే వాళ్ళకి కొంచెం రెగ్యులేషన్ చేసుకోవడానికి మీరు డబ్బులు కట్టండి, ఓ 50,000 కట్టండి, 1,00,000 కట్టండి, మీకు ఉంటుంది, మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. Okay ready, we are ready, నేను అట్లా అనట్లేదు, అంతేగా. ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చినవే కదా వాళ్ళంతా కూడా. ఇవాళ వచ్చేసి రెగ్యులరైజ్ చేయండి, రెగ్యులరైజ్ చేయండి. కోట్ల ఆస్తులు ఉన్నాయి, కొంత అప్పులు తెచ్చి లోన్లు గవర్నమెంట్ లోన్లతో కట్టుకుంటున్న వాళ్ళు.